మీ నాయనలు బామర్దులు గుడి ఓపెన్ ఉండదని తోలుకొని వచ్చి నా మెర తీస్తారే మీ నాయనలు. దాని దాని నాయనలు దాన్ని చూసుకుంటున్నా.
ఏం మామ ఆడ పుడికొచ్చి ఈడు పుడికొచ్చి ఆడ కనబడలేదు, ఏం సప్పు కలిగి ఏం కూర్చున్నావు కదా మామ?
ఏంటి కాలం మళ్ళీ ఒక పోలే, నేనేం అడగలేను. ఒక ఫోన్ మాట్లాడుతాను మీరు ఎవరు? ఒక ఫోన్ మీరు సరేనా?
ఏ ఏం అలిగు కదా మామ, దా ఏ ఏ దా మామ, సొప్పన సొప్పు మరి అలిగి వచ్చి కూర్చుంటే ఎట్ల మామ?
ఏ లేనలే,
ఆడు మా పాప చూసా మా నా మీద అరుస్తుందా, మీ మామ ఆటికి వేయడా తోలకిందా అని.
మమ్మల్ని ఏంటి పిలిచారా మీరు ఇంటికి? పెండ్ల మమ్మల్ని ఇద్దరు పిలిచారు కదా, ఏమిటి పిలిచారా మమ్మల్ని ఇంటికా? చెప్పలే, ఏం పిలిచారు మమ్మల్ని ఇద్దరిని?
మామ గుడి ఓపెన్ అని దానికే పిలిచా మామ, మీకు ఏమన్నా మీరేది ఏమన్నా తక్కువ చేసి మామ సొప్ప నువ్వే.
మీ పాప నన్ను ఇద్దరం పిలిచా, మీ పాప కొట్టి ఉడపలేసారా మీరు? అవరా మీ పాట మీ పాప అంటే మనిషి మా మనుషులు కాదా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆడపిల్లలు కూడా వేస్తారు మామ, ఎవరైనా మగ పిల్లలకి వేస్తారు మామ? బుద్ధి మీద చీర కట్టిన వాళ్ళకి వేస్తారా? ఎవరైనా మగ పిల్లలకి వేస్తుందరు మామ?
అంటే చీర కట్టిన వాళ్ళు కూడా మీరు ఉడపలేసేదా?
చీర కట్టే వాళ్ళు కూడా మామ ఉడబాలు వేసేదే. తో నీ యా మనిషి మామ.
Few moments later.
మరి నాకే ఉడవాలా? నాన్న చీర కట్టానా?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నాన్న చీర కట్టానంటే నాకే ఉడవాలా?
మామ బాగుండారని ఆశతో ఇచ్చా ఆశాభంగం చేసి కదా మామ. తో.
ఇట్లా బాడడానికి
ఏంటి మమ్మీ ఎవడీడు?
మాకు మెరదలేదు, మా పాప గొంతు కోసినట్లే. మిమ్మల్ని ఎప్పటికీ నవ్వించాకే ట్రై చేస్తా. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి.